Hello friends, good evening. ఇంకో మా వారు అన్నీ రెడీ చేస్తున్నారండి చికెన్ బిర్యానీ కోసము. సో మా వారికి వచ్చి టాస్క్ వచ్చేసి చికెన్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ వచ్చింది. దానికోసం అయితే ఆయనే మసాలాలని తయారు చేసుకుంటున్నారు. నేను నేను అంతలోపు రెడీ అయిపోయి ఒక బ్లౌజ్ అయితే కుట్టాలండి. అయితే ఈ చికెన్ బిర్యానీలో నేను ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వను, ఎందుకంటే ఆయన నాకన్నా ఆయనే బాగా చేస్తారు. సో ఇది చూసారా, లవంగాలు, చెక్క, మొగ్గ, ఇక్కడ ప్లేట్లు ఏవేవి ఉన్నాయో అవన్నీ కూడా రెడీగా మనం ఉంచుకుని లైట్గా కచ్చాబిచ్చా కింద ఒక పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. మరీ పౌడర్ కారు, కొంచెం కొంచెం ముక్కల కింద. నేనైతే చికెన్ కడిగేసి శుభ్రంగా గిన్నెలో వేసి ఇచ్చేసాను. ఈ గిన్నె సరిపోదంటున్నారు, మరి పైకి వెళ్ళి ఆ అమ్మాయిని అడగాలి, పైన అమ్మాయిని, ఇంకా కొంచెం పెద్ద గిన్నె ఉంటే ఇమ్మని. పెద్ద పెద్ద గిన్నెలు అంటే చాలా కష్టం అండి మనకి ఇంట్లో చేసుకున్న వాళ్ళకి. రెండు కేజీలు చికెన్, రెండు కేజీలు రైస్ అంటే మొత్తం ఫోర్ కేజీస్ పడాలన్నమాట దీంట్లో. మామూలుగా మన ఇంట్లో వన్ కేజీ కన్నా ఎక్కువ చేసుకోం. One K G chicken, one K G rice, అంతకు మించి ఎక్కువ చేసుకోం కదా, గిన్నెలు అనేవి ఉండవు. నేను అన్న పక్కన రెంట్ ఇస్తారు కదా, అక్కడ తెచ్చేసుకోండి, ఓ పని అయిపోతుంది అంటే వద్దన్నారు. పైకి వెళ్ళి అడిగేసి రమ్మన్నారు. గిన్నె అయితే అడిగేసి వస్తానికి వెళ్తున్నానండి. ఈ గిన్నె సరిపోదు అసలు. చూసారా, సగం వరకు చికెన్ అయిపోయింది. సో ఈ గిన్నె తీసుకొచ్చాను, దీంట్లోకి వేశారు అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియా పౌడరు, జీలకర్ర పౌడరు, గరం మసాలా అవన్నీ డైరెక్ట్గా వేసేసి, ఇది వచ్చేసి మనకి మిరియాల పొడి రెడీమేడ్లో దొరుకుతుంది కదా అది, గరం మసాలా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఒకసారి ఈ టిప్ తోటి మీరు ఒకసారి బిర్యానీ చేసి చూడండి, స్పైసీగా ఉండదు, కమ్మగా ఉంటుంది. లాస్ట్లో నెయ్యి వేసుకోవాలి, అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు నెయ్యి వేసుకుంటే, కమ్మగా ఉంటుంది. తర్వాత వచ్చేసి కారం, ఉప్పు, కారం కూడా వేసేసాము. ఉప్పు, కారం అనేది మనం చూసుకోవాలన్నమాట. పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటాం కదా, దాన్ని బట్టి కారము సరిపోతుందా లేదా అని చూసుకోవాలి. కారం ఎక్కువే పడుతుంది, రెండు కేజీలు కదా, మళ్ళీ నీచు వాస నీచు స్మెల్ వస్తుందండి. పసుపు పసుపు కూడా వేసేసేయండి. పచ్చిమిరపకాయలు వేసాము, ఆరు ఏడు దాకా వేసాము. అయిపోయింది. ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది, తక్కువ వేసుకుంటే అస్సలు బాగోదు. అది చికెన్ కదా, అన్నీ స్పైసీగా మంచిగా ఉండాలన్నమాట. ఇలాగ కొద్దిగా ఎక్కువే పడుతుంది ఆయిల్ అనేది. ఆయిల్ కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఆ మసాలా అంతా ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఒక త్రీ ఫోర్ లెగ్ పీసెస్ తెచ్చారు, నార్మల్ ఏమో కొంచెం పెద్ద పీసెసే. బిర్యానీ మసాలా కూడా వేసానండి. అదే నేను చెప్పాను కదా, చెక్క ముగ్గ అవన్నీ కూడా దంచి పెట్టుకోవాలని. స్టార్టింగ్లో మేము మిక్సీ పట్టేవాళ్ళము, మిక్సీ పడితే ఎక్కువ స్పైసీ అయిపోయింది అన్నమాట. అందుకని ఇలాగా ట్రై చేసాము. వన్ ఇయర్ నుంచి మేము ఇలాగే చేసుకుంటున్నామండి.
ఇది చూసారా, ఇలా కలర్ఫుల్గా ఉండాలి. ఇలా మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగుంటుందట. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి, మా దగ్గర లేవు. బయట దొరుకుతాయి కదా, అవన్నీ కొనుక్కోవచ్చు, లేదంటే మీరైనా తయారు చేసేసుకోవచ్చు. ఆయన చేసినప్పుడు నేను అసలు ఇన్వాల్వ్ అవ్వనండి. ఏమైనా తేడా వచ్చిందంటే నా పని అయిపోతుంది. అందుకు నా పని నేను చూసుకుంటాను, ఆయన పని ఆయన చూసుకుంటారు. నీ వల్లే పోయిందంటారు తీరా అన్ని హెల్ప్ చేశానంటే. అందుకని పక్కనే ఉన్న ఆయన ఏది ఇమ్మంటే అది ఇస్తానమాట. ఇంక ఇలా చేయండి అలా చేయండి అని నేను ఏం చెప్పను. మాకు ఇక్కడ గొడవలు అవుతాయి ఇలాంటి సిచ్యువేషన్లోనే. అది కానీ ఏదైనా బిస్కెట్ అయిందంటే నా పని అయిపోతుంది. ఇంకా అసలే ఆఫీస్లో తీసుకువెళ్తున్నారు కాబట్టి మనం ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వకూడదు. ఆయన పని ఆయన చేసుకుంటారు, నేను ఏదో ఇమ్మంటే పక్కనే ఉండి ఇస్తానన్నమాట, అంతే. సో పెరుగు కూడా వేసేసారు. తర్వాత ఒక పెద్ద ప్యాకెట్ తెచ్చుకున్నారండి పెరుగు. ఇవన్నీ కలిపేసేసారు మొత్తం కూడా. చూడండి ఎలా కలిపేస్తున్నానో అలాగా. కొంచెం ఇంకా కలర్గా కావాలి అనుకుంటే మనకి కలర్ దొరుకుతుంది కదా, అంటే దాన్ని ఏమంటారు, ఏదో రెడ్ కలర్లో కారం ఉంటుంది చూడండి, కాశ్మీరీ కారం, అది వేసుకోవచ్చు, కలర్గా ఉంటుంది. మేమైతే వేయలేదు. ఇలా అంతా కలిపేసుకోవాలి ఇలా మొత్తం కూడా. సో దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేస్తాను. లాస్ట్లో కొత్తిమీర పుదీనా వేయాలండి. ఆ పక్కన కట్ చేసి పెట్టుకున్నాను, చెప్పడం మర్చిపోయాను. ఇంకా నా నా మీద అరుస్తున్నారనమాట, ఎందుకు ఇవ్వలేదు ఫస్ట్లోనే అని. మొత్తం దీన్ని కూడా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుంటామే. చూడండి ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ అయింది కదా. నా పని నేను చేసుకోవాలి. ఇంకా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయారు రెడీ అయిపోయి. ట్వెల్వ్ ఓ క్లాక్కి ఫోన్ చేస్తారంట, ట్వెల్వ్ థర్టీకి ట్వెల్వ్ థర్టీకి ఫోన్ చేస్తాను, రైస్ దమ్ పెట్టుంచి నేను వస్తానని చెప్పారనమాట. అంతలోపు నేను ఈ కటింగ్ చేసేసుకుంటాను. నిన్న కట్ చేసి పెట్టుకున్నానండి. దీనికి హ్యాండ్స్ కటింగ్ చూపించాను మన వాళ్ళకి, భలే రెస్పాన్స్ వచ్చింది. అంటే కొంచెం కొత్తగా చెప్పానమాట మన వాళ్ళకి, కొత్త వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం కన్ఫ్యూజన్ లేకుండా కొంచెం క్లారిటీగా ఇంకా కొంచెం ఈజీ మెథడ్లో. నేను ఎంత నేర్చుకున్నా కూడా ఇంకా నేర్చుకుంటూనే ఉంటానండి. ఇంకా ఈజీ, ఇంకా ఈజీ, ఇంకా పర్ఫెక్ట్, ఇంకా పర్ఫెక్ట్ అంటూనే ఉంటాను. నా పద్ధతి ఏంటో మరి, ఏ వీడియో చూసినా కూడా, ఏ ఛానల్లో చూసినా కూడా ఇంకా దీనికన్నా బెటర్గా చెప్పాలి, దీనికన్నా బెటర్గా చెప్పాలి అని అంటే ఉంటుంది నాకైతే ఐడియా. సో దాన్ని ఫాలో అయిపోతూ నేను నా బ్లౌజులైనా సరే, కస్టమర్ బ్లౌజులైనా సరే ఆ మెథడ్లో ట్రై చేసి మీకు చూపిస్తూ ఉంటాను. అది గ్రాండ్ సక్సెస్ అయిపోతాయండి నిజంగానే, ఎక్కడా కూడా ముడతలు రాకుండా. మన మన ఛానల్లో చాలామంది సక్సెస్ అయ్యారండి మన వీడియోస్ చూసి నేర్చుకుని మంచిగా మనీ కూడా సంపాదించుకుంటున్నారు. అది చాలా హ్యాపీగా ఉంది. నా ఫస్ట్ టార్గెట్ వచ్చేసి మన బ్లౌజులు మనం కుట్టుకోవాలి. ఫస్ట్ ఫస్ట్ టార్గెట్ బయటకు ఒక రూపాయి కూడా వెళ్లకుండా మన బ్లౌజులు మనం కుట్టుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళని బ్రతిమాలాల్సిన అవసరమే ఉండదు తెలుసా మీకు. నేను చెప్తున్నాను కానీ ఓవర్గా చెప్తున్నట్టు మీరేమైనా ఫీల్ అవ్వచ్చు, కానీ ఎందుకు వెళ్ళి వాళ్ళని బ్రతిమలాడుకోవాలి? ఈ రోజు ఇస్తారా, రేపు ఇస్తారా, ఎల్లుండి ఇస్తారా, నేను ఫంక్షన్కి వెళ్ళాలి, అవి ఏం అక్కర్లేదు. మన దగ్గర కొంచెం స్తోమత ఉందనుకోండి, మిషన్ కొనేసుకోవాలి, చిన్న మిషన్, పెద్ద మిషన్ అవసరం లేదు. ఇలా నేను చెప్తూ ఉంటాను కదా, అదన్నీ నేర్చుకుంటూ మీరు సొంతంగా మీ బ్లౌజులు మీరు కుట్టుకోవాలి. మీ ఫ్రెండ్స్ బ్లౌజులు కానీ, మీ పేరెంట్స్ బ్లౌజులు కానీ, అదే మా మదర్వి ఎవరైనా సరే కుట్టేసుకుని హాయిగా మన సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మనం కుట్టుకున్నాము అనే సాటిస్ఫాక్షన్ మన దగ్గర ఉంటుంది అనమాట. సో ఇక టక్స్ అవన్నీ కూడా నీట్గా పెట్టేసుకుని రెడీ చేసి పెట్టుకుంటాను. మళ్ళీ పన్నెండు అయిందంటే వంట రూమ్లోకి వెళ్ళాలి కదా, అందుకుని. బయట బాగా చల్లగా ఉంటుందండి. ఫైవ్ అవ్వగానే చల్లబడిపోతుంది తెలుసా. పిల్లలు కూడా బయటకు అసలు పంపట్లేదు, ఎందుకంటే జలుబులు దగ్గులు ఈ మధ్యన బాగా ఇబ్బంది పెడుతున్నాయి పిల్లల్ని. ఫైవ్ అవ్వగానే చల్లబడిపోతుంది. మార్నింగ్ చూడాలి, సిక్స్కి లేస్తాను కదా, ఎంత బలవంతంగా లేవాల్సి వస్తుందంటే ఇంకా తప్పక లేవాల్సి వస్తుంది అంతే తప్ప సాటర్డే సండే ఏమైనా హాలిడేస్ వస్తే బాగుండు అనిపిస్తుంది. ఇంకో మా వాళ్ళ క్రిస్మస్ హాలిడేస్ అంట, ఫస్ట్ నుంచి ఫస్ట్ వరకు సెకండ్ వరకు హాలిడేసే, ట్వంటీ ఫిఫ్త్ నుంచి. సో ఇప్పుడు వచ్చేసి పన్నెండు అవుతుందండి, పన్నెండున్నర. నేనైతే రైస్ పెట్టేసి ఉంచాను, వేడి నీళ్ళు మరుగుతున్నాయి. ఇప్పుడు నేను బియ్యం వేసేసి పక్కనే ఇదిగోండి మొత్తం నానిపోయి ఉంది. ఇప్పుడు దీంట్లో రైస్ వేసేసి రెడీ చేసి పెట్టేయాలి. మా కిచెన్ భలే ఉంది కదా, ఎంత మెరిసిపోతుందో. ఇప్పుడు అసలు ఊడలేదండి, చాలా బాగున్నాయి స్టిక్స్ అనేవి. కొంచెం క్వాలిటీ ఉన్నవి తీసుకోవాలి, మనీ ఎక్కువ ప పడి తీసుకుంటే ఎక్కువ ఉంటుంది అన్నమాట, తక్కువ రేటు తీసుకుంటే పోతాయి. ఉప్పు చూస్తున్నా, టేస్ట్ తగ్గట్టు ఉప్పు ఉందా లేదా అని. సో మరిగిపోతుంది కదా, దీంట్లో రైస్ వేసేసుకుని ఒక్క టూ మినిట్స్ ఉంటే సరిపోతుందండి. ఎందుకంటే బాగానే నానింది నై రైస్ అనేది. ఎక్కువసేపు నానింది అనుకోండి, ఎక్కువసేపు ఉడకక్కర్లేదు.
నాకు ఇది ఒక అడిషనల్ టాస్క్, అది కూడా మా జయదేవ్ బర్త్డే రోజుని. యాక్చువల్గా నైట్ ప్లాన్ వేసుకున్నాం, బిర్యానీ ప్లాను, అండ్ ఇంక ఇది పోయినట్టే బిర్యానీ. మళ్ళీ ఇవన్నీ చేసేసరికి నేను టైర్డ్ అయిపోతాను. ఇలా రైస్ అంతా వేసేసుకోండి. అది వచ్చేసి టూ కేజెస్ రైస్ అండి, ఎయిట్ గ్లాసెస్ దాకా ఉంది దగ్గర దగ్గర. జస్ట్ ఒక్కసారి ఒక పొంగు వస్తే సరిపోతుంది, ఇంకెక్కువ అవసరం లేదు. ఒకసారి కలిపేసుకోవాలి. అయితే ఇందులోంచి వాటర్ తీసుకుని కొంచెం పక్కన వేసుకోవాలండి. చూసారా వాటర్ వేసాను. అలా వేయటం వల్ల మసాలా అనేది ఎక్కువ ఉండదన్నమాట, కొంచెము అంత ఈక్వల్గా స్ప్రెడ్ అవుతుంది. ఇది మనం యూట్యూబ్లో చూసి చేసింది. కొంచెం వాటర్ వేసాను చూసారా. సో ఇప్పుడు ఇక్కడ ఉన్న రైస్ మొత్తం దీంట్లోకి వేసేస్తాను. ఫస్ట్ లేయరు కొంచెం పలుకుగా ఉండాలి. గిన్నె అనేది ఇలాగా ఎత్తుగా ఉండకూడదండి దమ్ బిర్యానీకి. ఇప్పుడు ఇది హైట్ ఉంది కదా, హైట్ ఉండకూడదు, కొంచెం పొట్టిగా ఉండి రౌండ్గా ఎక్కువ ఉండాలి. అప్పుడే బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. లేకపోతే బిర్యానీ పర్ఫెక్ట్గా రాదు. దమ్ బిర్యానీకి మెయిన్ దమ్ బిర్యానీకి అలా ఉండాలి. సో ఇక్కడ ఒక వన్ మినిట్ ఆగితే సరిపోతుంది, ఇంకెక్కువసేపు ఆగకలదు. తర్వాత ఇది కూడా వేసేస్తాం, దీన్ని కూడా. సో మొత్తం వేసేసానండి. వేసేసి కొంచెం కలర్ వేసుకోవాలి, ఎందుకంటే మనం రెస్టారెంట్ స్టైల్లో ఇద్దాం అనుకుంటాం కదా లుక్ అనేది. నెయ్యి వేసాను, నెయ్యి వేస్తే కమ్మగా ఉంటుంది. తర్వాత వచ్చేసి కలర్ వేసేసాను. కలర్ వేసామనుకోండి కొంచెం రెస్టారెంట్ లుక్ అనేది వస్తుంది. కొంచెం ఇక్కడ కలరు ఈక్వల్గా రావడానికి. తర్వాత కొత్తిమీర పుదీనా మొత్తం అంతా కొత్తిమీర పుదీనా వేసేసి దమ్ పెట్టేశానండి. ఇంకో వెనక ఫోన్ వస్తుంది ఇప్పుడు అయిపోయిందా అని, ఇప్పుడు వెళ్ళి చెప్పాలి అయిపోతుందని. సో ఇలా పెట్టేశాను. తర్వాత దమ్ము పెట్టడానికి మళ్ళీ సిల్వర్ పేపర్ పెట్టి పైన దమ్ పెట్టాను. ఒక పదిహేను నిమిషాలు వరకు ఉంచితే సరిపోతుంది. హై ఫ్లేమ్లో ఐదు నిమిషాలు, మీడియం ఫ్లేమ్లో పది నిమిషాలు. ఇంకా మా వారు వచ్చేసారు, రైతా చేసుకుంటున్నారు. నన్ను చేయమన్నారు కానీ ఒక వీడియో తీసుకోవాలి నేను, ఆ ఒకటే కదా చేసేసుకోండి అని చెప్తున్నాను. ఇదిగో ఫ్రంట్ పార్ట్ కోసం వీడియో తీస్తానండి. సో అయిపోయిందండి. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చేసారు తీసుకెళ్ళడానికి. నాకు ప్లేట్లో కొంచెం పెట్టేసి పక్కన రైతా కూడా రెడీ అయిపోయింది. దీన్ని ఓపెన్ చేద్దామంటే చూపించి ఇలా ఓపెన్ చేసి చూపిద్దామంటే వద్దంటున్నారు, వేడంతా పోతుంది, వేడిగా ఉండదు, తీసుకెళ్ళిపోవాలని పై పైన అన్నము ఒక పీస్ వేసేసి వెళ్ళిపోతున్నారు. సో ఇదండి ఈరోజు వీడియో. నాకైతే ఒక్క బ్లౌజ్ అయితే అయ్యింది, ఇంకా నైట్ అవ్వదు, మళ్ళీ బర్త్డే పార్టీ ఉంది కదా. నచ్చితే లైక్ చేయండి వీడియో. Thank you.